అశోక్ సార్కి నాకు 2005 నుండి పరిచయం. సారు నర్సాపూర్లో RWS sub డివిజన్లో చేసేవాళ్ళు, నేను క్వాలిటీ కంట్రోల్ మీదకి చేసేదాన్ని. అప్పటి నుండి కూడా ఇద్దరం చాలా కోఆర్డినేట్ చేసుకుంటూ వర్క్ చేసాం. ఒక బుక్ రాస్తున్నా, hidden truths in my professional career. ఆ బుక్ సార్కి ప్రజెంట్ చేస్తాను ఖచ్చితంగా. భార్య ఎంత గొప్పది అంటే తనని ఎంత పొగిడినా కానీ పెద్ద ఆనందపడదు, కానీ వాళ్ళ భర్తనే ఏమనంటే మాత్రం చాలా ఫీల్ అవుద్ది. పొగిడినప్పుడు అబ్బా అని ఇలా చూస్తుంటారు. ఇందాక చూస్తే చూడండి, సన్మానం చేసేటప్పుడు సురేఖ గారు ఎంత ఆనందపడిపోతున్నారో. అసలు నాకు వాళ్ళది ఇది రిటైర్మెంట్ సన్మానంలో అనిపించలేదు ఇందాక. కాకపోతే అలా పెళ్ళవగానే రిసెప్షన్ ఉంటుంది చూసారా, అలా అనిపించింది నాకు. వాళ్ళిద్దరి మధ్య ఆ బాండింగ్, ఆ ఎఫెక్షన్ బాండింగ్ కూడా అలా కనిపిస్తుంది. మ్యారేజ్కి వాళ్ళ అమ్మాయి ఉండి ఉండదు, ఇప్పుడు ఉంది, అదొకటే తేడా. వాళ్ళ పాప కూడా చాలా ఎఫెక్షన్గా పట్టుకుంటుంది. నాకు చాలా బాగా అనిపించింది. మేడంని అంతకుముందే ఒకసారి ఫోన్లో మాట్లాడాను, కానీ ఒక 2-3 టైమ్స్ ఒక గ్యాదరింగ్లో కలిసాం. అలా ఇందాక జగదీశ్వర్ గారు ఒక మాట చెప్పారు, లేడీస్ రిటైర్మెంట్ తర్వాత నీకెందుకు అయ్యా టీషర్ట్ అన్నారట. నీకెందుకయ్యా టీషర్ట్కి ఇస్త్రీ అన్నది ఆవిడ రిటైర్ అయిపోయావు కాదు కదా అని కాదు, నువ్వు ఎట్లా ఉన్నా నాకు నచ్చుతావని. అది భార్య మనసు. నువ్వు నా దగ్గరే కదా ఉంటావు, బయటికి వెళ్తే వాళ్ళందరూ నువ్వు ఏ షర్ట్ వేసుకున్నావు, ఇస్త్రీతో వచ్చావా లేకుండా వచ్చావా అన్నీ చూస్తారు, భార్య చూడదు కదా. రిటైర్మెంట్ తర్వాత బాధలు ఏమి ఉండవు. భార్య చాలా బాగా రిటైర్ అయినా అదే ఉంటుంది ఎఫెక్షను, రేపు పని చేస్తున్నా అదే ఉంటుంది, ఎక్కడున్నా అదే ఉంటుంది. అందుకే ఎక్కువ నేను స్త్రీ గురించి కొంచెం హైలైట్ చేస్తూనే మాట్లాడతాను. ఈ దుర్గా నవరాత్రులు జరుగుతున్న సందర్భంలో అలాంటి స్త్రీమూర్తులందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మన సురేఖ గారిని కూడా సన్మానిస్తున్నాం. మీకు కూడా అభినందనలు మేడం. మేడం కోసం ఒక చిన్న పాట పాడదాం అనుకోండి. ఇంతమంది ఉన్నాం కాబట్టి 10 మంది ఎక్కడైతే ఉన్నారో అక్కడ దేవుడు ఉంటాడు. ఆ దీవెనలు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ బంధుమిత్రులకి, మిత్రులు మనం కూడా ఉన్నాం, అందరికీ చేకూరాలని ఆశపడుతున్నాను. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం.
మనసే అందాల బృందావనం, వేణు మాధవుని పేరే మధురామృతం. కమ్మని నగుమోము కాంచుటే తొలినోము, కడగంటి చూపైన కడుపావనం. మనసే అందాల బృందావనం, వేణు మాధవుని పేరే మధురామృతం.